హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. మనకి జ్వరం కానీ జలుబు కానీ వచ్చి నోటికి ఏది రుచిగా లేనప్పుడు ఏదైనా పుల్ల పుల్లగా కారం కారంగా చేసుకుని తింటే మనకి ప్రాణం లేచి వచ్చినట్టుగా అనిపిస్తుంది కదా. అలాంటి వాటిలో ఈ నిమ్మకాయ కారం ఒకటి చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పాన్లోకి ఒక స్పూన్ నూనెని వేసుకుని నూనె కాగిన తర్వాత పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ ఆవాలు వేసుకుని మెంతులు రంగు మారి ఆవాలు చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే ఒక స్పూన్ మినపప్పును కూడా వేసుకుని దీన్ని కూడా దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ మనం ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఎండుమిర్చి అనేది మనం తీసుకునే నిమ్మకాయల్లో ఉండే రసాన్ని బట్టి మనం తినే పులుపు కారాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ సుమారు ఇరవై వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. ఇవి కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ నిమ్మకాయ కారాన్ని కూడా నేను నాలుగు నిమ్మకాయలతోటి చేసుకుంటున్నాను. వీటిని బాగా కడుక్కుని ఇలా సగానికి కట్ చేసుకుని రసాన్ని తీసుకోవాలి. ఈలోగా మనం వేయించుకున్న ఎండుమిర్చి మినపప్పు చల్లారిపోయి ఉంటాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నాము అంటే నిమ్మకాయ కారంలోకి కావాల్సిన కారం అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇది మరీ మెత్తటి పౌడర్లో అయితే ఉండదు. మనం మినపప్పు వేసుకున్నాం కాబట్టి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం నిమ్మకాయ కారంలోకి కావాల్సిన పోపునైతే రెడీ చేసేసుకోవాలి. పాన్లోకి ఒక స్పూన్ నూనెని వేసుకుని నూనె కాగిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, కొద్దిగా పసుపు, ఇంగువ, కరివేపాకును వేసుకోవాలి. ఆవాలు చిటపటమని పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి ఇది కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు అలాగే వదిలేయాలి. ఇది చల్లారేలోగా నిమ్మకాయ రసంలోకి మనం గ్రైండ్ చేసుకున్న కారాన్ని ఒకేసారిగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కన్సిస్టెన్సీని చెక్ చేసుకుంటూ ఉండాలి. కారాన్ని ఒకేసారిగా వేసేసుకున్నాం అనుకోండి, ఇదంతా కూడా గట్టిపడిపోతుంది. అలాగే పులుపు కూడా సరిపోదు కాబట్టి చూసుకుంటూ వేసుకోవాలి. కారం వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పుని, మనం వేయించుకున్న పోపును కూడా వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకున్నామంటే నిమ్మకాయ కారం రెడీ అయిపోయినట్టే. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు పులుపు చెక్ చేసుకోండి. ఒకవేళ పులుపు సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే కారం ఎక్కువయ్యి ఇది గట్టిగా అయిపోయినా కూడా ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా నిమ్మకాయ కారాన్ని కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నాము అంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. నోరూరించే ఈ నిమ్మకాయ కారం అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.